నీ complete 4 years BTech just classes విని ఎగ్జామ్స్ రాస్తే నువ్వు కనీసం ఒక ఇయర్ కాదు కదా, ఒక సెమిస్టర్ కూడా పాస్ కాలేవు. నేను నా కంప్లీట్ బీటెక్లో 90% YouTube నుంచే నేర్చుకున్నా. నిజం చెప్పాలంటే మనం colleges కి లక్షల fee కట్టినా సరే వాళ్ళు చెప్పింది విని ఎగ్జామ్కి వెళ్తే కనీసం నువ్వు పాస్ కూడా కావు. ఇదే reality. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక రూపాయి కట్టకుండా మనం యూట్యూబ్లో ఫ్రీగా నేర్చుకుంటాం కదా, వాళ్ళకి దండేసి దండం పెట్టాలి. ఇది నేను ఒక్కనే చెప్పట్లేదు, బీటెక్లో ఉన్న ఎవరైనా ఇదే అంటారు. అండ్ నేను కాలేజ్లో ఉన్నప్పుడు నాకు హెల్ప్ అయిన కొన్ని ఛానల్స్ ఉన్నాయి, చెప్తా విను, వీడియో సేవ్ చేసుకో. ఫస్ట్ కోడింగ్ కోసం కోడ్ విత్ హ్యారీ, అప్నా కాలేజ్, తెలుగులో వంశీ భవాని. ఇంకా కంప్యూటర్ ఫండమెంటల్స్ కోసం నెసో అకాడమీ, జెన్నీస్ లెక్చర్స్. ఈ ఛానల్ మీరు బాగా చూస్తారనుకో. ఇంకా గేట్ స్మాషర్స్, అండ్ ఈ Gate Smashers is one of my favourite channel. చాలా వీడియోస్ చూసా అండ్ సింపుల్గా అర్థమవుతుంది. నెక్స్ట్ మ్యాథ్స్ కోసం సుధాకర్ అచ్చాల, డాక్టర్ గజేంద్ర పురోహిత్ అండ్ RS academy. నేను చెప్తున్నా కదా, ఈ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఎగ్జామ్ పాస్ అయ్యాను. సో ఇంకా లేట్ ఎందుకు, ఈ వీడియో నీతో చదువుతున్న బీటెక్ ఫ్రెండ్కి షేర్ చేయి. గుర్తుపెట్టుకో, నీ కంప్లీట్ బీటెక్లో నువ్వు ఒక్కసారైనా ఈ ఛానల్స్ ఓపెన్ చేస్తావు. అండ్ ఈ ఛానల్ లింక్స్ అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసి ఒక పీడిఎఫ్ చేశా. జస్ట్ ఫాలో చేసి పీడిఎఫ్ అని కామెంట్ చేసి డైరెక్ట్ నీ డిఎంకి పంపిస్తా. అండ్ ఇంకెవరినైనా మర్చిపోతే కామెంట్స్లో చెప్పండి, చూసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంటర్న్షిప్స్ గురించి మాట్లాడదాం.